ఆషాఢ మాసం ప్రాముఖ్యత ఏంటి, ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది? తెలుగు నెలలో ఆషాఢ మాసానికి ఒక ప్రాధాన్యత ఉంది. ఇక ఈ ఏడాది ఆషాఢం జూలై పదిన మొదలై ఆగస్టు ఎనిమిదో తేదీ వరకు ఉంటుందండి. పూర్వాషాఢ నక్షత్రంలో కూడిన పౌర్ణమి ఉన్న నెల ఆషాఢ మాసం. ఇది తెలుగు సంవత్సరాల నాలుగో మాసం. దీన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్ర సమీపంలోకి వచ్చే నెలను ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయ్యి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దాంతో దక్షిణాయనం మొదలవుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు విష్ణు పాలకునిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భంగా తొలి ఏకాదశిగా కూడా పరిగణిస్తారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు గురు పౌర్ణమిగా వ్యవహరిస్తారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణాలకి మంచి విశేష ఫలితాలు ఉన్నాయి. ఆషాఢంలో చేసే సముద్ర నది స్నానాలు ఎంతో ముక్తిదాయకం. ఆషాఢ మాసంలో పాదరక్షకులు వదిలేయాలి. గొడుగు, ఉప్పు దానం చేయడం శుభకరం. ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటకానికి సూర్యుడు ప్రవేశించడంతో దక్షిణాయనం ఆరంభం అవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పుడు తిరిగి మకర రాశిలో ప్రవేశించేంత వరకు దక్షిణాయనం ఉంటుంది. అప్పుడు మకర సంక్రాంతి అవుతుంది. అప్పుడు ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనంలో సూర్యుడు భూమధ్య రేఖానికి దక్షిణంగా సంచరిస్తాడు. దక్షిణాయనం పితృదేవతలకు ప్రతీకమని కూడా చెప్పబడింది. వేద ప్రమాణ ప్రకారం చూసిన చాలా అద్భుతమైనటువంటి మాసం. వ్యవసాయదారుని కృషికి అండగా భగవంతుని అనుగ్రహం తోడై ఉంటుంది. వర్షరూపంగా ఎక్కువ పరిణామంలో ధాన్యం పండి ఎవరికి జనులకి బాధ లేకుండా భగవద్ అనుగ్రహంతో అద్భుతంగా ఉంటారు. ఈ శూన్యమాసంలో ఆషాఢ శుద్ధి విధియ నాడు పూరి జగన్నాథ రథయాత్ర కూడా జరుగుతుంది. ఆషాఢ శుద్ధ పంచమి స్కంద పంచమిగా, ఆషాఢ శుద్ధ షష్ఠి స్కందవ్రతంగా, స్మృతి కౌస్తుభంగా ఈనాడు వ్రతంలో సుబ్రహ్మణ్యేశ్వరుని షోడశోపచారాలతో పూజిస్తారు. ఉపవాసం కూడా ఉంటారు. ఆషాఢ శుద్ధ అష్టమి మహాశక్తి పూజ, స్మృతి కౌస్తుభం, ఆషాఢ శుద్ధ నవమి ఐంద్రాదేవి పూజ, ఆషాఢ శుద్ధ దశమి శాకవ్రత, శాకంబరి చేస్తారు సరా, మహాలక్ష్మి వ్రతారంభం. ఆషాఢ శుద్ధ దశమి మహాలక్ష్మి వ్రతం, ఈరోజు మహాలక్ష్మి వ్రతారంభంగా చెప్తారు. దది వ్రతారంభం అంటే దీనికి అంటారు. ఈనాడు మహాలక్ష్మి పూజ చేసి ఈ నెల ఆకుకూరలు తినడం చాలా విశేషం. అందుకే శాకంబరి అంటారు చూసారా. అంత అద్భుతమైనటువంటి యొక్క మాసం ఈ యొక్క ఆషాఢ మాసంలో ఇన్ని వ్రతాలు ప్రారంభమవుతుంది. అమ్మవారికి ప్రతి దేవాలయంలోనూ అన్ని కూరగాయలతో అలంకారం చేసి చేస్తారు చూసారా. ఈ మాసం కూడా వస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో భక్తులందరూ కూడాను వారి వారి కోరికను తీర్చే అమ్మవారిని ప్రార్థన చేసుకోండి. విజయవస్తు.